నా పేరు లక్ష్మి. ఇక్కడ సోమవారం రోజున ఇక్కడ చెరువు కట్ట పైన ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. మేము ఇక్కడ డైలీ భిక్షాటన చేస్తాము, ప్రతిరోజు భిక్షాటన చేస్తాం అన్నమాట. మేము గత 2 ఏళ్ళుగా ఇక్కడ భిక్షాటన చేస్తున్నాం, కానీ ఏ రోజు ఎలాంటి ఇది జరగలేదు. ఈ రోజు ఏదో ఒక చిన్న గొడవ జరిగిందని చెప్పేసి దానికి ముందు ఏం జరిగిందని తెలుసుకోకోకుండా ఒక వీడియోని ఆధారంగా ప్లేస్ చేసుకొని ఒక హిజ్రా రోడ్డు పైనకి వచ్చి కలెక్షన్ అడిగితే చాలు 500 అడుగుతున్నారు, చిన్న గొడవ అయితే చాలు ఇంత అడుగుతున్నారు అంత అడుగుతున్నారు గొడవ అవుతుందని చెప్పేసి అంటున్నారు. కానీ ఆ వీడియోకి ముందు ఏం జరిగిందని ఒక్కరు కూడా ప్రశ్నించలేదు అనమాట. ఎవరికి ఏం జరిగిందని ఒక్కరు కూడా అడగకోకుండా వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి తెలిసింది, వాళ్ళు రాసుకున్నారు. ఈ రోజు నేనే అక్కడ బాధితురాలిని, నేను చెప్తున్నాను ఏం జరిగింది అనేది. ఒకసారి మేము ఆపుతాం అన్నమాట. మీ దగ్గర ఉంటే తీసుకుంటాం, లేకపోతే లేదు. ఒకవేళ మేము అంత డబ్బులు డిమాండ్ చేయాలనుకుంటే ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళని డిమాండ్ చేస్తాం, కానీ ఒక ఆటో డ్రైవర్ని పట్టుకొని కొట్టి ఏం తీసుకుంటాం మేము? అది మీరు ఏం జరిగిందని తెలుసుకొని రాకుండా రాశారు. మేము ఆపిన తర్వాత అయ్యా అప్ప అని అడిగిన తర్వాత వాళ్ళ అమ్మ అంటే మేము పడతాం, కానీ ఏరా అరే తురే అనుకుంటా నువ్వు వస్తావా నువ్వు చేస్తావా అనుకుంటా దిగి వచ్చి మమ్మల్ని కొడితే మేము ఎందుకు సహిస్తాము? కొట్టి రాగానే అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు నలుగురు కలిసి మీదకి వచ్చారు మగవాళ్ళు. వెంటనే మా వాళ్ళకి ఫోన్ చేశాను, మా వాళ్ళు రావడంతో సరిపోయింది. వాళ్ళు నన్ను కింద పండేసి చీర విప్పి పారలు తీసుకొని కొట్టినప్పుడు ఎవరు రికార్డులు చేయలేదు, ఎవరు అడ్డం రాలేదు. వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళు బెదిరించి పక్కన పంపించేశారు. అది ఎవరు రికార్డ్ చేయాలి, అది ఎవరు చూడలేదన్నమాట. ఏ ఒక్క మేము పోలీస్ వాళ్ళకి కాల్ చేసినా కానీ వాళ్ళు రాలేదన్నమాట. మేము ఎప్పుడైతే మా వాళ్ళు వచ్చి మమ్మల్ని అడ్డు నాన్ని పక్కన పెట్టేసి వాళ్ళు ఎప్పుడైతే గొడవ స్టార్ట్ చేశారో అప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు రికార్డ్ చేశారు. ఒకసారి చూడాలి మంచి ఏంటి చెడు ఏంటి, దానికి ముందు ఏం జరిగింది, దాని తర్వాత ఏం జరిగిందని. అది తెలుసుకోకుండా పంచాయతీ జరిగినప్పుడు కూడా మా వాళ్ళు వాళ్ళదే తప్పుందని ఒప్పుకొని వెళ్ళిపోయారు.
పేరు విన్ని, అనంతపూర్లో మేము భిక్షాటన చేస్తుంటాము. మేము ట్రాన్స్జెండర్ అయినప్పటి నుంచి మేము భిక్షాటన చేస్తుంటాము. గత 4 రోజుల కిందట ఇక్కడ ఏం ఇన్సిడెంట్ జరిగింది అని అంటే, మేము మామూలుగా భిక్షాటన చేసుకుంటుంటే 10 మంది పోతే 10 మంది డబ్బులు ఇవ్వరు కదా, ఆయన నిలబెట్టి డబ్బులు ఇచ్చారు. డబ్బులు ఇవ్వకోకుండా ఆయన మా మీద రివర్స్ అయ్యి మా అమ్మాయిని కొట్టి, అప్పుడు కొట్టినప్పుడు ఎవరు వీడియోలు తీయలేదు, ఎవరు ఫోటోలు తీయలేదు. 6 మంది మొగోళ్ళు కలిసి మా అమ్మాయిని ఎట్లా చితక బాదారండి.
చితక బాదిన తర్వాత అమ్మాయి తప్పించుకొని మాకు ఫోన్ చేసిందండి. మాకు ఫోన్ చేస్తే మేమంతా వచ్చాము. ఏం జరిగింది ఇక్కడ అని అడిగే లోపు మేము వచ్చిన నలుగురిని కూడా, ఫస్ట్ నలుగురిని కూడా అతను కొట్టినాడండి మమ్మల్ని.
సార్, మేము గత 20 సంవత్సరాలుగా ట్రాన్స్జెండర్స్ గా ఉన్నాము. ఇక్కడే ఇదే అనంతపురంలోనే, ఇదే డిస్టిక్ లోనే, ఇదే మండలంలోనే, బుక్కరాయసముద్రం మండలంలోనే మేము భిక్షాటన చేస్తున్నాము. ఇన్నేళ్ళు రాని సమస్య ఈ రోజు కంప్లైంట్స్ మా మీద మొన్న సోమవారం జరిగిన ఒక్క ఇన్సిడెంట్ కే మమ్మల్ని బేస్ చేసుకొని ఈ రోజు వరకు ఇదిగో ట్రాన్స్జెండర్స్ చేశారు, అదిగో ట్రాన్స్జెండర్స్ చేశారు, వికృత చేష్టలు చేస్తున్నారు, వికృతంగా చేస్తున్నారు, నష్టంగా చేస్తున్నారు అంటున్నారు. మేము ఇంతవరకు అయింది ఎప్పుడే కానీ గత 20 ఏళ్ళ నుంచి మేము ఇక్కడే భిక్షాటన చేస్తున్నాం సార్. 20 ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం. ఏ రోజు ఏ సమస్య రాలేదు. ఒక సోమవారం నా పొద్దు ఒక ఆటో వచ్చేసి 20 మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, రెండు ఆటోలకి 20 మంది మగవాళ్ళు ఆడవాళ్ళు కలిసి వచ్చారు. ఏదో పాప 10 రూపాయలు డబ్బులు అడిగింది, ఇస్తే తీసుకుంటాం సార్. ఎవరైనా సరే, మీడియా కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, లాయర్స్ కానీ ఎంతోమంది రోడ్డు మీద వెళ్తుంటారు. 10 రూపాయలు అడుగుతాము, వాళ్ళు ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు సార్. మేమేది వాళ్ళని డిమాండ్ చేసేది ఏ రోజు అడగలేదు. చూస్తుంటారు, ఇప్పుడు మీరు చూసింది కానీ ప్రతి ఒక్కరు చూస్తూనే ఉంటారు. ఏ ఇన్సిడెంట్ జరిగినా కానీ మమ్మల్ని బేస్ చేసుకొని ట్రాన్స్జెండర్సే చేస్తారు, ట్రాన్స్జెండర్సే తప్పు ఉంటుంది. ఎందుకు ఉంటుంది సార్ ట్రాన్స్జెండర్స్ తప్పు? ఒకసారి ఆలోచించండి. ముందు ఏం జరిగిందనేది ఇన్సిడెంట్స్ ఎవరు చూపించలేదు, తర్వాత జరిగింది చూపిస్తున్నారు. కానీ ఫస్ట్ వాళ్ళకి ఏం జరిగింది అనేది అడగలేదు. ఆటో డ్రైవర్ని కొట్టినారు, ఆటో డ్రైవర్ని కొట్టినారు అంటారు. కానీ ఒక్కసారి థింక్ చేయండి సార్ మా గురించి. మాకు రిజర్వేషన్లు ఉన్నాయంటారు, అన్నీ ఉన్నాయంటారు, ఏది లేదు. కనీసం మాకు ఉండడానికి ఇల్లు కానీ లేదు సార్. అయినా కానీ ఏదో రోడ్డు మీద మీలాంటి వాళ్ళు 10 రూపాయలు ఇస్తే తిని బతుకుతున్నాం సార్ మేము.